భారత్లో బంగ్లాదేశ్ పరిస్థితి కల్పించడానికి కుట్రలు జరుగుతున్నాయా? ఇక్కడి ప్రతిపక్షంతో కలిసి అమెరికా డీప్ స్టేట్ వర్క్ చేస్తోందా? అమెరికా డీప్ స్టేట్ అనుయాయులు భారత ప్రతిపక్ష పార్టీతో కలిసి పనిచేస్తున్నారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. బంగ్లాదేశ్లో షేక్ హసీనా రాజీనామా చేయడంతో డీప్ స్టేట్ కుట్రలు ఇంకా భారత్లో మరింత ఎక్కువవుతాయని చాలామంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో భారత్లో డీప్ స్టేట్ సాగిస్తున్న కుట్రలేంటి? ఇందుకు సంబంధించిన అనుయాయులు ఎవరు? వీరు ఎటువంటి కుట్రలను మొదలుపెట్టారు? చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా మాతో పంచుకోండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న నేషనలిస్ట్ హబ్ వాట్సాప్ ఛానల్ను ఫాలో చేసి ప్రతి అప్డేట్ని మిస్ అవ్వకుండా చూడండి. నేషనలిస్ట్ హబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. మొదటి ఫోటోలో రాహుల్ గాంధీ, శామ్ పిట్రోడా పక్కన ఉన్న మహిళ పేరు సరితా పాండే. ఈమె గతంలో రాహుల్ గాంధీ విదేశీ యాత్ర చేసినప్పుడు ఆయనను కలిశారు. సరితా పాండే భర్త పేరు అజిత్ షాహి. ఇతను గతంలో తెహల్కా పత్రికకు ఎడిటర్గా పనిచేశారు. ప్రస్తుతం అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న ఇండో అమెరికన్ ముస్లిం కౌన్సిల్కు న్యాయపరమైన సలహాలిచ్చే స్థానంలో డైరెక్టర్గా కొనసాగుతున్నారు. ఈ ఇండో అమెరికా కౌన్సిల్తో పాటు అజిత్ షాహి గురించి మరింత తర్వాత కూడా తెలుసుకుందాం. అంతకు ముందు సరితా పాండే గురించి తెలుసుకుందాం. సరితా పాండే గతంలో భారత్లో ఎంతోమంది విధ్వంసక శక్తులను కలిశారు. షహీన్ బాగ్ అల్లర్లలో ప్రముఖ పాత్ర పోషించిన ఉమర్ ఖలీద్, ఖలీద్ సైఫీ, నదీం ఖాన్లతో కూర్చుని భోజనం సైతం చేశారు. నదీం ఖాన్ అనే వ్యక్తి తాజాగా బంగ్లాదేశ్లో ప్రభుత్వం కూలిపోయిన విషయంపై ఫేస్బుక్లో ఒక పోస్టు పెట్టాడు. బంగ్లాదేశ్లో లాగానే భారత్లో వీలైనంత త్వరగా జరగాలని కోరుకుంటున్నట్లు ఆ పోస్టులో తెలిపాడు. కొద్ది నెలల క్రితం రాహుల్ గాంధీ తన విదేశీ పర్యటనలో సరితా పాండేతో పాటు మరికొంతమందితో రహస్యంగా సమావేశమయ్యారు. ఇక సరితా పాండే భర్త అజిత్ షాహి విషయానికొస్తే ఇతనికి సంబంధించిన పాత వీడియో ఒకదాన్ని పరిశీలిస్తే భారత్లో నిషేధిత ఉగ్రవాద సంస్థ సిమిని పొగుడుతున్న వీడియో ఒకటి కనిపిస్తోంది. ఇందులో సిమి అసలు ఉగ్రవాద సంస్థనే కాదని వెల్లడించాడు. సిమి ఒక సాధారణ సంస్థ మాత్రమే అని, భారత ఏజెన్సీలు అందులోని కార్యకర్తలపై అన్యాయంగా కేసులు బనాయించి సిమిపై ఉగ్రవాద సంస్థ అనే ముద్ర వేశారని చెప్పాడు. అజిత్ షాహీకి భారత వ్యతిరేక ఎన్జీఓలతో సంబంధాలున్నాయి. Hindus for Human Rights, MIT Columbian Association, MIT Students Against War, Indo American Muslim కౌన్సిళ్లతో అజిత్ షాహీకి సంబంధాలున్నాయి. ఈ సంస్థల్లో ఇండో అమెరికన్ ముస్లిం కౌన్సిల్ అత్యంత ముఖ్యమైంది. ఇండో అమెరికా ముస్లిం కౌన్సిల్ అనునిత్యం భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది భారత్లో మత స్వేచ్ఛ లేదని ఎప్పుడూ చెబుతూ ఉంటుంది. అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న ఈ సంస్థ ఆ దేశంలో భారత్కు వ్యతిరేకంగా లాబింగ్ చేస్తూ ఉంటుంది. దీనికి అజిత్ షాహి సలహాలు, సూచనలు ఇస్తుంటాడు. న్యాయపరంగా భారత్ను ఎలా ఇరకాటంలో పెట్టొచ్చనే అంశాలను కనుక్కోవడమే ఇతని పని. భారత్కు మోదీ ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నికయ్యారు. అయినా కానీ ఐఏఎంసీ మోదీకి వ్యతిరేకంగా అమెరికాలో లాబింగ్ నిర్వహిస్తోంది. 2018 నుంచి మొదలు వరుసగా 4 సార్లు భారత్లో మత స్వేచ్ఛ లేదని, ఆ దేశాన్ని అమెరికా బ్లాక్ లిస్టులో చేర్చాలని కోరింది. అంటే ఇక్కడ మత స్వేచ్ఛ లేదని, అందుకే భారత్పై ఆంక్షలు విధించాలని కోరుతోంది. అటువంటి సంస్థలతో సంబంధం ఉన్న వ్యక్తి సరితా పాండే.
ఈ ఐఏఎంసీకి జార్జ్ సోరోస్కు సంబంధించి ఓపెన్ సొసైటీ ఫౌండేషన్తోనూ సంబంధాలున్నాయి. సోరోస్ నుంచి ఈ సంస్థలకు నిధులు రాగా వీరు వాటి ద్వారా భారత్లో రెజీమ్ చేంజ్కు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. భారత్లో విపక్ష కూటమితో పాటు కాంగ్రెస్ పార్టీ విదేశీ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. గత లోక్సభ ఎన్నికలను ఒక్కసారి పరిశీలిస్తే రాహుల్ గాంధీ ముఖ్యంగా మోదీపై కొన్ని అంశాలే టార్గెట్గా ప్రచారం సాగించారు. మోదీ ఒక నియంత అని, మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని, ఇవే చివరి ఎన్నికలవుతాయని దుష్ప్రచారం చేశారు. సరిగ్గా ఇదే తరహా ప్రచారం బంగ్లాదేశ్లోనూ జరిగింది. జనవరిలో ఆ దేశంలో ఎన్నికలు జరగ్గా షేక్ హసీనా నియంత అని, దేశంలో ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగడం లేదని విపక్షాలు విమర్శించాయి. దీంతో పాటు ప్రస్తుతం అమెరికాలో అధ్యక్ష ఎన్నికల హీట్ కొనసాగుతోంది. అక్కడ కూడా కమలా హ్యారిస్, ట్రంప్ ఇదే తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు. దీంతో పాటు ప్రస్తుతం అమెరికాలో అధ్యక్ష ఎన్నికల హీట్ కొనసాగుతోంది. అక్కడ కూడా కమలా హ్యారిస్ ట్రంప్పై ఇదే తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు. ట్రంప్ మరోసారి అధికారంలోకి వస్తే ఇవే చివరి ఎన్నికలవుతాయంటున్నారు. వీటన్నింటినీ పరిశీలిస్తే మూడు దేశాల్లోనూ అమెరికా డీప్ స్టేట్ కలిసి పనిచేస్తోందా అనే అనుమానాలు వస్తున్నాయి. రాహుల్ గాంధీ సైతం ఈ డీప్ స్టేట్కు చెందిన వారితో సత్సంబంధాలు నెరపడం, విదేశీ పర్యటనలో వీరిని కలవడం ఈ అనుమానాలు మరింత బలపడుతున్నాయి. అయితే వీరి కుట్రలను మోదీ ఎలా అడ్డుకుంటారో తెలియాలంటే మనము వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.